మదర్స్ డే సందర్భంగా అవిరా ఫెర్టిలిటీ హాస్పిటల్లో మే 12 నుండి 31 వరకు ఉచిత సంతాన శిబిరం.
నమస్తే, welcome to Suman TV Warangal. ఈ రోజు మీకు పరిచయం చేయబోయే వ్యక్తి కష్టపడుతూ బాధ్యతగా పనిచేస్తూనే తన ప్యాషన్ ని ముందుకు తీసుకెళ్తూ ఈ రోజున స్టార్ మాలో సూపర్ సింగర్ అనే ప్రోగ్రామ్ లో క్వార్టర్ ఫినాలే వరకు దూసుకు వెళ్ళాడు. అయితే మనకి చాలా చాలా సుపరిచితుడు అని చెప్పాలి. ఆయన పాటలోని మధురిమలు అయితే పలకగానే మనకు ఎంతో ఊపునిస్తాయి. అలాంటి పాటలను మనకు పరిచయం చేసిన వ్యక్తే మన వెంకటేష్ గారు. ఈ రోజు మన స్టూడియోలో ఉన్నారు, సుమన్ టీవీకి వచ్చారు. వారిని అడిగి వారి జీవన ప్రయాణం ఎలా సాగింది, అసలు సూపర్ సింగర్ వరకు రావడానికి గల కారణాలు ఏంటి, ఒక జొమాటో బాయ్ గా మొదలైన ఆయన జీవితాన్ని ఇలా ప్యాషనేట్ ని కూడా ముందుకు తీసుకెళ్తూ ఎలా అధిగమించారు అనే విశేషాల్ని పూర్తిగా తెలుసుకుందాం. సార్ నమస్తే అండి, మీకు సుమన్ టీవీకి ముందుగా స్వాగతం.
నమస్తే అండి.
సార్ చెప్పండి, అసలు వెంకటేష్ గారు అసలు మీ ప్రయాణం అనేది ఎక్కడ మొదలైంది, ముందుగా మీ బ్యాక్గ్రౌండ్ తెలుసుకోవాలి మేము.
Thank you. మాది శ్రీకాకుళం జిల్లా నర్సన్నపేట మండలం. అక్కడ దగ్గరలో విఎన్పురం అని ఒక విలేజ్లో ఉంటాం అనమాట.
ఓకే, విఎంపురం.
విఎన్పురం. అమ్మ నాన్న డైలీ కూలి పనులు చేస్తూ ఉంటారు. నెక్స్ట్ నేను వచ్చేసి ఇది ఎప్పుడు స్టార్ట్ అయిందంటే, నాకు 5 years ఉండేటప్పుడు రంగస్థల నాటకాలు ఉంటాయి కదా, అందులో నాకు మా మామయ్య గారు అని జగన్నాథం గారు ఉన్నారు.
అవునవును. ఓకే.
ఆయన నాకు నేర్పించారనమాట ఒక నాటకంలో పాటలు. లవకుశ అనే ప్రోగ్రాంలో నాకు లౌడ్ క్యారెక్టర్ ఇస్తూ అక్కడి నుంచి నాకు పద్యాలు, ఇలానే పాటలు ఇలా నేర్పించారనమాట. ఇంకా అక్కడి నుంచి నాకు ఈ మ్యూజిక్ అనేది స్టార్ట్ అయింది.
ఓకే, అయితే మీ నాన్నగారి విషయానికి అమ్మగారి విషయానికి వస్తే అంటే వాళ్ళ రెస్పాన్స్ ఎలా ఉండేదండి మీ ప్రయాణంలో?
వాళ్ళ రెస్పాన్స్ అంటే అమ్మగారికి చాలా ఇష్టం నేను పాడటం.
అవునా?
నాన్నగారు అంత ఇంట్రెస్ట్ చూపించేవారు కాదు. ఎందుకంటే నేను ఆల్రెడీ నాకు డిగ్రీ చేశాను, ఏదో ఒకటి చూసి జాబ్ చేయాలి.
జాబ్.
ఎందుకంటే మా బ్యాక్గ్రౌండ్ వచ్చేసి కొంచెం లో. సో నేనేంటంటే ఏదో ఒక జాబ్ చేస్తూ మంచిగా వాళ్ళని చూసుకోవాలని వాళ్ళ అభిప్రాయం అనమాట. కానీ అమ్మగారికి అయితే నేను పాడటం చాలా ఇష్టం.
ఈ శ్రీకాకుళం నుంచి హైదరాబాద్ ప్రయాణం ఎందుకు చేశారు మీరు? అంటే జొమాటోలో మళ్ళీ బేసిక్ గా?
అంటే నేను వైజాగ్లో అది స్టార్టప్ కంపెనీ హనాప్ అని, జొమాటో కాదు, హనాప్ అని ఒక కంపెనీ అనమాట.
ఓకే. ఓకే. ఆహా.
ఆ కంపెనీలో 3 years ఈ డెలివరీ బాయ్గా చేశాను అనమాట.
ఓహో.
ఇందులో 3 years చేస్తూ ఒక 6 months అక్కడ దగ్గరలో మ్యూజిక్ అకాడమీలో చేరాను అనమాట. సరస్వతి మ్యూజిక్ అకాడమీ అని వారి దగ్గర వెళ్ళి మ్యూజిక్ నేర్చుకున్నా 6 months. ఆ తర్వాత నా దగ్గర మనీ ప్రాబ్లం వచ్చేసి మధ్యలో ఆపేసా. ఆ టైంకి కరెక్ట్గా ఈ సూపర్ సింగర్ ఆడిషన్స్ పడ్డాయి అన్నమాట వైజాగ్లో. అప్పుడు ఆడిషన్ ఇచ్చాను, అయిపోయింది, వెళ్ళిపోయాను. అక్కడికి 1 month తర్వాత మళ్ళీ కాల్ వచ్చింది, ఇలా మీరు సెలెక్ట్ అయ్యారు, తొందరలోనే మీరు హైదరాబాద్ రావాలి అని.
అలా సెలెక్ట్ అయ్యాను అనమాట.
ఎలా ఫీల్ అయ్యారు ఆ కాల్ రాగానే?
అంటే ఆ రోజు నేను నమ్మలేదు, ఎందుకంటే నేను 10 years నుంచి ఆడిషన్ ఇస్తూనే ఉన్నా. కానీ సడన్గా అవ్వటం, నేను అసలు నాకే ఫోన్ వచ్చిందా లేకపోతే నేను అయ్యానా లేదా అనేది ముందు కన్ఫ్యూజన్లో ఉన్నాను నేను.
<laughs> అవును.
అవి మళ్ళీ 2-3 కాల్స్ వచ్చాయి, వాళ్ళు చేస్తున్నారు. కానీ నేను నాకు కాదు అంటే మా మ్యూజికల్ గ్రూప్ ఉన్నారు కదా, వాళ్ళు నాకు కాల్ చేస్తే ఇబ్బంది పెడుతున్నారేమో అని చెప్పేసి నేను అలా అనుకున్నాను. కానీ సెలెక్ట్ ప్రాంక్ అనేసి అనుకున్నాను.
ఎవరైనా ప్రాంక్ చేస్తున్నారేమో అన్న ఫీల్ లో ఉండిపోయారు.
కానీ ఇలా నిజంగా వచ్చిందని నాకు అర్థం అవ్వాల. మళ్ళీ నైట్ 9 గంటలకి ఒకసారి శివగారని ఒక ఆయన మెంటర్ ఫోన్ చేసి చెప్పారు. అప్పుడు నమ్మాను అనమాట. ఆయన నాకు ముందు నుంచి తెలుసు కొంచెం. అప్పుడు నమ్మాను, అవునా అని సార్.
అసలు ఆ స్టేజ్ అనేదే చాలా గొప్ప స్టేజ్ అని చెప్పాలి.
అవును
శ్వేతామోహన్ గారు కానీ, మంగ్లీ గారు కానీ, రాహుల్ సిప్లిగంజ్, అనంత శ్రీరామ్ గారు, వాళ్ళ కాంబినేషన్ లో స్టేజ్ మీద మీరు ఫస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చినప్పుడు మీ ఫీలింగ్ ఏంటి?
అవును. అంటే మీరు ఆల్రెడీ చూసుంటారు. నాకు ఫస్ట్ అంటే ఫస్ట్ భయం, ఫుల్ భయం ఉంది. ఎందుకంటే ఫస్ట్ టైం అంత పెద్ద షోకి ఆ స్టేజ్కి వెళ్ళటం, అది 2 తెలుగు రాష్ట్రాలు మధ్యలో నేను పాడటం, అన్ని కెమెరాస్ ముందు, చాలా భయం వేసింది ఫస్ట్ అయితే.
అవును.
ఫస్ట్ పర్ఫార్మెన్స్ చూస్తే ఖచ్చితంగా మీరు చెప్పగలుగుతారు, ఇక ఫుల్ భయంతో ఉన్నాడు అబ్బాయి అని. ఆ తర్వాత నుంచి అలా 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 నన్ను నేను కొంచెం కొంచెంగా భయాన్ని విడిచిపెట్టా.
నాకు ఎక్కడ నచ్చిందంటే అండి, మీరు మూమెంట్ లో వెళ్ళిపోతున్న ఫ్లోలో ఒక్క దగ్గర మార్పు ఒకటేసారి సడన్ గా చూపించేశారు ఒక ఎపిసోడ్ లో. ఎలా అంటే అప్పటి వరకు స్టాండింగ్ ఒవేషన్ లోనే చేస్తాడు వెంకటేష్ అని అనిపించుకున్న మీరు సడన్ గా మీరు స్టెప్స్ వేయడం స్టార్ట్ చేసేసారు.
అవును.
అంత చేంజ్ ఎలా తీసుకొచ్చారు మీ లోపల?
అంటే నాకు రాహుల్ అన్న చెప్పారనమాట, నువ్వు ఏది పాడినా ఏదో అప్ప చెప్తున్నట్టు పాడుతున్నావు, ఇలా కాదు, నువ్వు సాంగ్ని ఫీల్ అవుతూ పాడాలి, ఏదైనా ఎంజాయ్ చేస్తూ పాడాలి అని చెప్పి.
అవును.
అప్పుడు నేను అనుకున్నా, ఆ రోజు పర్ఫార్మెన్స్ అయిపోయింది ఆల్రెడీ. నాకు చెప్పులు ఉన్నాయి, ఆ చెప్పులతో నేను పాడటానికి కొంచెం ఇబ్బంది పడుతున్నాను అనమాట, స్వెట్ వస్తుంది.
ఓకే ఓకే.
మళ్ళీ మూమెంట్ కొంచెం మారితే పడిపోతానేమో అని చెప్పి చిన్న భయం ఉంది.
<laughs>
దానివల్ల నేను మూమెంట్ చేయలే. కానీ చెప్పారు ఒకసారి చేసి చూద్దాం అని చెప్పేసి మళ్ళీ ఒకసారి అడిగా, అన్నయ్య నేను మళ్ళీ ఒకసారి పాడొచ్చా ఇదే పాటని అని చెప్పి. అప్పుడు చెప్పులు పక్కన పెట్టి అప్పుడు పాడా అనమాట, దారి చూడు దుమ్ము చూడాలి.
అది దుమ్ము లేపేశారు అసలు.
అదే.
నేను చెప్పాలంటే అసలు చూస్తూ ఉండిపోయినా మేము ఆ పర్ఫార్మెన్స్ అయిపోయే వరకు కూడా అంత డ్రాస్టిక్ చేంజ్ ఎలా చూపించారా అనిపించింది.
Thank you thank you.
ఇదన్నమాట రీజన్.
అది రీజన్ అయితే రాహుల్ అన్న.
ఓకే, రాహుల్ సిప్లిగంజ్ గారు యాక్చువల్ గా మీకు 1 lakh ఇవ్వడము, మీకు మ్యూజిక్ క్లాస్ కి తను డొనేట్ చేయడం అనేది అదైతే చాలా గ్రేట్ థింగ్ అండి.
హెల్ప్ చేయడం.
మీకు ఎలా అనిపించింది అప్పుడు?
నాకు నిజంగా ఆ రోజు నేను అలా అనుకోలేదన్నమాట. దారి చూడు దుమ్ము అదే సాంగ్ పాడా ఆ రోజు.
అవును.
ఆ రోజు పాడటం అదే, ఆయన చెప్పడం కూడా అదే రోజు. అంటే నువ్వు నేర్చుకున్నావా, ఎంతవరకు నేర్చుకున్నావు మ్యూజిక్ అని చెప్పేసి అడిగారు. అప్పుడు నేను 6 months నేర్చుకున్నాను, ఆ తర్వాత మళ్ళీ ఫైనాన్షియల్గా ఇబ్బంది పడుతూ నేర్చుకోలేకపోయాను అని చెప్పి చెప్పాను. అప్పుడు అన్నయ్య కూడా అదే స్టోరీ కదా, కొంచెం అన్నయ్య కూడా కొంచెం లో నుంచి వచ్చారు.
అవును.
ఆ ఫీల్ ఆయనకు ఉంది కనుక ఆయన చెప్పడం జరిగింది, అలా నేను 1 lakh rupees ఇస్తాను, నువ్వు దాన్ని మ్యూజిక్కి ఉపయోగిస్తూ మ్యూజిక్ చక్కగా నేర్చుకో అని. అలా హెల్ప్ చేయడం నాకు ఆ రోజు చాలా హ్యాపీగా అనిపించింది.
ఈ వెన్నెలవే వెన్నెలవే సాంగ్ అయితే అసలు ఎక్స్ట్రాడినరీ అని చెప్పాలండి. మీ songs అన్నిట్లలో కూడా ఒక్కసారి మా కోసం అది వినిపిస్తారు.
Thank you, thank you. Okay. వెన్నెలవే వెన్నెలవే మిన్నే దాటి వస్తావా, విరహాన జోడి నీవే, నీకు భూలోకులా కన్ను సోకే ముందే పొద్దు తెల్లారేలోగా పంపిస్తా. వెన్నెలవే వెన్నెలవే మిన్నే దాటి వస్తావా, విరహాన జోడి నీవే.
గూస్ బంప్స్ వస్తున్నాయి sir.
Thank you,
actually అంత పర్ఫెక్ట్ గా పాడుతున్నారు మీరు.
thank you.
అసలు ఎందుకంటే అంటే సంగీతం టచ్ లేకున్నా కూడా మీకు ఆ ఫ్లో అనేది అది రిథమిక్ గా ఎలా అబ్బిందంటారు?
అది నాకు చెప్పాను కదా ముందు, నేను రంగస్థల కళాకారుడిని.
అవును.
అప్పుడే నాకు మా మామయ్య గారు ఏంటంటే శృతిలయ నాకు నేర్పించారనమాట.
ఆహా.
అక్కడి నుంచి పాడటం నేను స్టార్ట్ చేశాను కదా, అప్పటి నుంచి అది నాకు బాగా అలవాటు అయింది.
ఓకే.
ఆ లయ మీద పాడుతూ, ఆ బీట్ మీద పాడుతూ, అవి నాకు అప్పటి నుంచి అలవాటు అయ్యాయి. అది
ఎంత బేసిక్ ఉన్నా కూడా, టచ్ ఉన్నా కూడా మనకు ఆ కళ మీద ఇష్టం ఉంటేనే అంత పర్ఫెక్షన్ వస్తుంది యాక్చువల్లీ.
ఇష్టం అది. అంటే ప్రాక్టీస్, ఎక్కువ ప్రాక్టీస్ చేస్తుండేవాడిని. అంటే మ్యూజిక్ క్లాస్కి నేను వెళ్ళలేకపోయినా నేను డ్రైవ్ చేస్తూ పార్సల్ ఇచ్చేవాడిని కదా, ఆ డ్రైవ్ చేస్తూ పాడుకుని వెళ్ళడం, అలానే ఎక్కడైనా కూర్చుంటే నాకు ఆటోమేటిక్ నేను పాడుతూ ఉంటాను అనమాట.
ఎవరైనా గుర్తించారండి అంటే ఈ ఫీల్డ్కి రాకముందు నీకు బాగా ఫ్యూచర్ ఉంది అని
అలానే అది మా ఫ్రెండ్స్. తర్వాత నాకు 10th క్లాస్లో సత్యప్రభ మేడం అని ఒక హిందీ టీచర్ ఉన్నారు. ఆవిడ చెప్పారు, నీ వాయిస్ బాగుంది, మ్యూజిక్ నేర్చుకో, మంచి పొజిషన్లో ఉంటావు నువ్వు, నీకు అది తెలియట్లేదు, మ్యూజిక్ నేర్చుకో అని చెప్పి ఆవిడ ఫస్ట్ అన్నారు ఆవిడ. ఆ తర్వాత నుంచి నేను కాంపిటీషన్స్కి వెళ్ళడం, అక్కడ ఫస్ట్ సెకండ్ ప్రైజులు తెచ్చుకోవడం, అక్కడి నుంచి నాకు అనిపించింది నేను పాడుతాను పర్లేదని చెప్పి ఆ కాన్ఫిడెన్స్ నాకు అక్కడి నుంచి వచ్చిందనమాట.
కాన్ఫిడెన్స్ వచ్చేసింది. ఓకే.
సో అప్పటి నుంచి ప్రాక్టీస్ చేయడం, ఏదైనా కొత్త సాంగ్ వస్తే దాన్ని పాట వేస్తూ పాటతో పాటు నేను పాడటానికి ట్రై చేస్తూ ఉంటాను అనమాట. అలా నాకు పాడటం వచ్చింది.
ఓకే.
అలా
ఈ పాటల ప్రయాణం మొత్తంలో అండి, అంటే మీకు ఈ పలానా సాంగ్ అంటే బాగా ఇంట్రెస్ట్, నాకు పిచ్చి అన్న సాంగ్ ఏదైనా ఉందా?
ఇక్కడికి వచ్చాక ఆశాపాసం అని ఒక సాంగ్ ఉంది. ఆ సాంగ్ అంటే నాకు చాలా ఇష్టం.
ఒక్కసారి మాకోసం.
తప్పకుండా. ఆశాపాసం బందీ చేసేలే, సాగే కాలం ఆడే ఆటేలే, తీరా తీరం సేరేలోగానే ఏ తీరంనో, సేరువైనా సేదు దూరాలే తోడవుతూనే ఈడేవైనాలే నీదో కాదో తేలేలోగానే ఏదేటవునో ఆటు పోటు గుండె మాటుల్లోనా సాగేనా.
ఫెంటాస్టిక్ అండి, నిజంగా చాలా బాగా పాడారు.
Thank you, thank you,
అలా వింటూ ఉండిపోవాలనిపిస్తుంది.
thank you.
ఈ జడ్జెస్ దగ్గర నుంచి కూడా బెస్ట్ కాంప్లిమెంట్ అంటే ఏమొచ్చిందండి మీకు ఇది?
అంటే ఫస్ట్ సాంగ్ ఇదే పాడాను నేను.
అవును.
లాస్ట్ 4 మెంబర్స్ ఉన్నారు అక్కడ లాస్ట్లో, ఇంకా సెలెక్ట్ ఇంకా 1 పర్సనే ఉన్నారు. ఇంకా లాస్ట్ 16 పర్సన్ ఒకరినే చేయాలి. నేనైతే పాడడం బాగానే పాడా, కానీ నేను చెప్పాను కదా భయం, అదే ఫస్ట్ టైం అని, ఆ భయంతో ఒక దగ్గర చిన్నది వచ్చేసింది అనమాట, అటు ఇటు అయింది.
అటు ఇటు అయింది.
సో అప్పుడు నేను అనుకున్నాను, ఆ అటు ఇటు అవ్వడం నన్ను చేస్తారా చేయరా, ఉన్నదైతే ఓకే, ఓవరాల్గా బాగా వచ్చింది.
<laughs> అవును.
కాకపోతే ఆ ఒక్క దగ్గర అది మైండ్లో పెట్టుకుని చేస్తారా లేదని అది అయితే ఫుల్ ఉంది. కానీ వాయిస్ వాళ్ళకైతే చాలా బాగా నచ్చింది అనమాట. నాది ఒక యూనిక్ వాయిస్ అని చెప్పి అందరూ పాడతారు, అందరికీ వాయిస్ మంచి మంచి ఉంటాయి, కానీ నీ వాయిస్ వేరు అని అలాంటి
అంటే కొంతమందికి యాస డిఫెక్ట్ కూడా అవుతుందండి, కొంతమందికి తెలిసిపోతుంది.
డిఫెక్ట్ అవుతుంది. అలా నాది శ్రీకాకుళం కదా, సో నాకు ఇలాంటి సాంగ్స్ బాగా సెట్ అవుతాయి అన్నమాట.
అవును, అబ్బుతాయి. అవును.
అంటే అక్కడే నాకు తెలిసింది, నాకు అక్కడ వరకు ఈ సాంగ్ తెలీదు, అక్కడికి వెళ్ళాక నేర్చుకున్న సాంగ్ ఇదన్నమాట. ఇది చాలా బాగా బెస్ట్ కాంప్లిమెంట్ వచ్చింది.
ఓకే, దీనికి మీకు బెస్ట్ కాంప్లిమెంట్ వచ్చింది. ఓకే ఓకే. జడ్జెస్లలో అంటే నాకు ఈ జడ్జ్ అంటే బాగా అంటే ఇన్స్పిరేషనల్ గా ఉంటుంది అని మీకు ఏమైనా అనిపించిందా అక్కడ?
అంటే అఫ్ కోర్స్ నేను రాహుల్ అన్నే చెప్పొచ్చు, చెప్పాలి కూడా, ఎందుకంటే ఆయన కూడా నాలాగే ఒక లో నుంచి వచ్చారు.
అంతే. అవును.
అలాగే ఆయన వాయిస్ కూడా ఒక యూనిక్ వాయిస్, నా మాదిరిగా కొంచెం ఉంటుంది అనమాట. సో నాకు ఆయన అంటే కొంచెం ఇన్స్పిరేషన్ అనమాట.
ఓకే.
అలాగే నాకు మ్యూజిక్కి హెల్ప్ చేశారు. సో ఆయన అంటే నాకు చాలా ఇష్టం కూడా.
మొత్తం కూడా అంటే ఈ ఇన్స్పిరేషనల్ స్టోరీస్లలో వీళ్ళని చూసి నేను ఇన్స్పైర్ అయ్యాను, ఈ సింగింగ్ దాంట్లోకి వచ్చాను అని ఎవరినైనా అనుకుంటున్నారా?
అంటే నాకు ఫస్ట్ ఇక్కడ వరకు రాకమునుపు అయితే బాలు గారు అంటే చాలా ఇష్టం. ఆయన ఏమని చెప్పొచ్చు అంటే నేను ఒక ఏకలవ్య శిష్యుని అనుకోవచ్చు. అంటే ఆయన పాడుతూతీయగా ప్రతి నా చిన్నప్పటి నుంచే వచ్చేది అనమాట కదా.
అవును.
అప్పటి నుంచే నాకు ఆయన టీవీలో చూడటం, ఆయన ఏదైనా పాడితే ఆయనతో పాటు నేను కూడా పాడుతూ ఉండేవాడిని అనమాట, కింద నుంచి చూస్తూ, టీవీలో చూస్తూ. అలా అప్పటి నుంచి నాకు అలవాటు.
నేను పాడతాను పాడతాను అని చెప్పి నాకు అక్కడి నుంచి ఎక్కువ నాకు ఇన్స్పిరేషన్ ఎవరంటే బాలు గారు.
ఈ లవబుల్ సాంగ్స్ పాడినప్పుడు మీ ఎక్స్ప్రెషన్స్ వైజ్ గా అంటే డీప్ గా వెళ్ళిపోతారు మీరు. ఏదైనా సాంగ్ అంటే అది దీనికి లవ్ కి చాలా డిఫరెన్స్ చూపిస్తా ఉంటారు రెగ్యులర్ గా.
అవును, చాలా డిఫరెన్స్. అంటే అది వేరే.
ఎందుకు దాని వెనకాల రీజన్ ఏంటి? అంటే ఎవరినైనా ఊహించుకొని పాడతారా, ఫ్లో లో వచ్చేస్తుందా?
ఆహా, లేదు లేదు, అలా ఏం లేదు. అంటే అది ఫ్లోలో వచ్చేస్తుంది తప్ప అలా ఏం లేదు, అలా ఊహించుకొని పాడటం లేదు. కానీ నేను పాడి ఇప్పుడు ఈ ఫోక్ సాంగ్స్ ఉంటాయి కదా, అలాంటి పాడేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ఊహించుకుని పాడతా.
అవును.
ఇంకా లవ్ సాంగ్స్కి వచ్చేటప్పుడు ఆ ఊహ రాదు, ఎందుకంటే అది ఉంటే వస్తుంది, అది లేదు కనుక అది రాదు.
అంటే వెంకటేష్ గారు సింగిల్ అని వేసుకోవచ్చు మేము ఇంకా.
ఆ సింగిల్ అని మీరు వేసుకోవచ్చు, నో ప్రాబ్లం.
ఓకే, welcome అండి. శ్రీకాకుళం అమ్మాయిలు మంచిగా పాటలు పాడే మన వ్యక్తి ఉన్నారు, మీకోసం ఎదురు చూస్తున్నారు, ఆల్వేస్ welcome అంటున్నారు.
<laughs>
ఓకే అండి, నెక్స్ట్ మీ ఫ్యూచర్ ఏంటి అసలు?
అంటే నేను ఇప్పుడే ఇంకా స్టార్ట్ అయ్యాను అని నాకు ఇప్పుడే అర్థమైంది అనమాట. నేను స్టార్ట్ అయ్యాను ఇప్పుడు అని. ఆల్రెడీ కొన్ని ప్రాజెక్ట్స్ వస్తున్నాయి, చేస్తున్నాను. రీసెంట్గా ఒక సాంగ్ కూడా వచ్చింది, అది ఇప్పుడే రివీల్ చేయను, అది అయ్యాక అప్పుడు రివీల్ చేయొచ్చు.
అదేలేండి, వెయిటింగ్ అసలు.
వెయిటింగ్, అందరికీ వెయిటింగ్ అంతే.
అంతే కదండి. ఎలాంటి సాంగ్ చూస్ చేసుకుంటున్నారు?
అవును
మీ గొంతుకి చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు, వాళ్ళందరూ వెయిట్ చేస్తుంటారు మీరు ఏం చేస్తారు ఏంటి అనేది.
అవునండి, thank you.
అండ్ ఇంకోటి అండి, అంటే ఇక్కడ వరకే వచ్చాను అన్న బాధ ఏదైనా మీకు ఉండిపోయిందా క్వార్టర్ ఫైనల్ వరకు?
నాకు ఆ బాధ అయితే అందులో లేదు, ఎందుకంటే నేను అక్కడ వరకు వెళ్తానో లేదో అదే పెద్ద డౌట్ నాకు. ఫస్ట్ రౌండ్ వరకు అయినా వెళ్ళగలుగుతానా లేదా అనేది ఒక పెద్ద డౌట్ ఉంది. కానీ టాప్ 10 వరకు వచ్చాను కదా, నాకు ఒక్కొక్కటి మెరుగుపరుస్తూ వచ్చాను అనమాట. ఒక్కొక్క పర్ఫార్మెన్స్ వైజ్ చూసుకుంటే
అవును, చెక్కినట్టు చేసేసారు సార్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు.
అవును, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కొంచెం అంతా ఒక ఏమంటారు అది ఒక్కొక్క మెట్టు ఎక్కుతున్నట్టు అనిపిస్తుంటది.
అవును.
ఆ ఒక్కొక్క అంటే నా పర్ఫార్మెన్స్ లో ఏవైతే లోపాలు ఉన్నాయో అవి ఒక్కొక్కటిగా వదులుకుంటూ పైకి వచ్చా, కొంచెం టాప్ 10 వరకు వెళ్ళాను అనమాట.
మీ కో సింగర్స్ తో ఎలా ఉండేదండి అటాచ్మెంట్స్ అంతా?
ఆ కో సింగర్స్ అంటే చాలా బాగుంటది, అందరూ కూడా పాజిటివ్గా ఉండేవారు అందరూ కూడా. నాకు బెస్ట్ వచ్చేసి హేమంత్, తను చాలా మంచి ఫ్రెండ్, ఒకే రూమ్ అనమాట, అందుకే కొంచెం ఎక్కువ వాడితో ఆహా ట్రావెల్ చేసి
ఓకే. అచ్చా, అక్కడ ఎక్కువ రోజులు కూడా మీరు ట్రావెల్ చేసి ఉంటారు కదా. మళ్ళీ టచ్ లో ఉన్నారా మీరు వచ్చిన తర్వాత అంతా కూడా?
ఇప్పటికీ ఉన్నాం. ఉన్నాం.
అంటే ఇంకా మీరు ఎక్కడి నుంచి వెళ్ళిన తర్వాత రెస్పాన్స్ అనేది ఎలా ఉండింది మీ ఊర్లో కానీ, మీ పేరెంట్స్, మీ రిలేటివ్స్?
అవును, అది చాలా ఎక్కువగా ఉంది అసలు. అది నార్మల్గా లేదు. అంటే మా ఊర్లో ఎలానో మాకు తెలుస్తుంది, తర్వాత శ్రీకాకుళంలో మొత్తం తెలుస్తుంది. కానీ హైదరాబాద్లో మెట్రో స్టేషన్ ఎక్కినా, లేదంటే ఏదైనా మాల్కి వెళ్ళినా, ఏదైనా మూవీకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా సరే మీరు సూపర్ సింగర్లో పాడారు కదా అని చెప్పి దగ్గరికి వచ్చి అడిగారు. అప్పుడు కొంచెం గుర్తుపడుతున్నారు.
గుర్తుపట్టేస్తున్నారు.
అప్పుడు నాకు అనిపించేది, <laughs> అంటే నాకు ఉండేది ఫస్ట్ అదే వస్తుంది.
బ్లష్ అయిపోతారా వెంటనే? అవును
ఒక స్మాల్ కొంచెం బ్లెస్ అవుతుంది.
అందులో అమ్మాయిలు వచ్చి అడుగుతుంటారు ఎక్కువగా, అమ్మాయిలు చూస్తూ ఉంటారు, అప్పుడు కూడా అనిపిస్తుంది కదా మీకు.
అంటే అప్పుడు అనిపిస్తుంది.
ఓకే, మొత్తానికైతే శ్రీకాకుళం కుర్రాడు గెలిచేశాడు ఇక్కడ దాకా వచ్చి అని అయితే చాలా మంది అంటున్నారు.
అవును అవును.
మీకు ముందు ముందు కూడా చాలా అవకాశాలు వస్తాయి సార్, మీ గొంతుతోనే మీరు చాలా సాధిస్తారు నిజంగా చెప్పాలంటే.
Thank you, thank you,
And next thing all the best అండి మీ Future కి.
thank you.
మీరు సూపర్ సింగర్ లాంటి షోస్ చాలా చేయాలి, ఇంకా జనాల్లోకి రీచ్ అవ్వాలి అని అయితే మేము మనస్ఫూర్తిగా సుమన్ టీవీ తరఫున కోరుకుంటున్నాం సార్.
తప్పకుండా.
చివర్లో మా ప్రేక్షకుల కోసం ఒక్క సాంగ్, నాకు బాగా నచ్చిన సాంగ్ సాపాటు ఎటు లేని.
ఓకే మేడం, తప్పకుండా. హే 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 రు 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 రు. సాపాటు ఎటు లేదు పాటైనా పాడు బ్రదర్, సాపాటు ఎటు లేదు పాటైనా పాడు బ్రదర్, రాజధాని నగరంలో వీధి వీధి నిధి నాదే బ్రదర్, స్వతంత్ర దేశంలో చావు కూడా పెళ్లి లాంటిదే బ్రదర్.
గుడ్ సార్, చాలా బాగా పాడారు. అండ్ ఇది the best అని చెప్పుకోవచ్చు మీ డైరీస్లలో.
అవును,
యాక్చువల్ గా మేము చూసిన వాటిలలో అన్నిట్లలో కూడా చాలా చాలా బాగుంది.
అన్ని ఇందులో వెస్ట్రన్ కూడా కలిసింది కదా, అదే ఫస్ట్ నేను ఇది కూడా నేను ఫస్ట్ పాడటం అనమాట.
అంటే
వెస్ట్రన్ నేను ఇదే ఫస్ట్ పట్టుకోవడం కనిపించింది సాంగ్.
ఎక్కువ చేంజెస్ కనిపించే సాంగ్, ట్రిక్కీ సాంగ్, అది కూడా మీరు చాలా బాగా పాడారు.
అవును, thank you,
Thank you, thank you so much, thank you so much.
thank you.